హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం. తెలంగాణ రాష్ట్రంలో Rajiv యువ వికాసం పథకానికి సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. Rajiv యువ వికాసం పథకానికి సంబంధించిన అమౌంట్ ఎప్పుడెప్పుడు ఇస్తారు ఏంటి అనేది క్లియర్గా ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోకి లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఇక విషయంలో ఒకటి Rajiv యువ వికాసం పథకానికి సంబంధించిన అమౌంట్ రెండు దశల్లో ఇవ్వనున్నట్లు మంత్రి భట్టి విక్రమార్క తెలియజేయడం జరిగింది. తెలంగాణ రాష్ట్రంలో Rajiv యువ వికాసం కింద ప్రభుత్వం అందించే సబ్సిడీని రెండు దశల్లో విడుదల చేయనున్నట్లు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు తెలియజేయడం జరిగింది. పథకం మంజూరయ్యాక కొంత మొత్తం ఇస్తామని చెప్పారు. స్వయం ఉపాధి యూనిట్ ఏర్పాటు చేసుకున్నాక మిగిలిన మొత్తాన్ని రిలీజ్ చేస్తామని ఆయన తెలియజేశారు. లబ్ధిదారులకు మూడు నుంచి పదిహేను రోజుల పాటు ట్రైనింగ్ కూడా ఇస్తామని ఆయన పేర్కొనడం జరిగింది. ఈ స్కీమ్ కింద రాయితీతో యాభై వేల రూపాయల నుంచి నాలుగు లక్షల వరకు సహాయం అందిస్తున్న సంగతి అందరికీ తెలిసిన విషయమే. సో మొత్తం మీద రెండు విడతల్లో ఈ Rajiv యువ వికాసం పథకానికి సంబంధించిన అమౌంట్ అయితే లబ్ధిదారులకు అందజేస్తామని చెప్పారు.